ఆర్కేపురం రోడ్ నెంబర్ 4లో స్టార్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెలకొల్పిన వినాయకుడికి 11వ రోజు ఘనంగా పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గత 8 సంవత్సరాల నుండి ఇక్కడ ఇదే విధంగా వినాయకుడిని నెలకొల్పి గణ పూజలు నిర్వహిస్తామని అన్నారు. నవరాత్రి ఉత్సవంలో భాగంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తామని అన్నారు. మంగళవారం నాడు జరిగిన అన్నదాన కార్యక్రమంలో దాదాపుగా 3000 మందికి పైగా భక్తులు పాల్గొన్నారని తెలిపారు. ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల ప్రజలందరూ బాగుండాలని కోరారు. 20వ తేదీన నిమజ్జన కార్యక్రమం ఉంటుందని భక్తులు పెద్ద ఎత్తున పాల్గొనాలని సూచించారు. ఈ కార్యక్రమంలో గణేష్, జనార్దన్, శివ, కె శివ, జి శివ, రామ్, అరవింద్, సాయి కుమార్, సాయి కిరణ్, అరవింద్, ఆంజనేయులు, లక్కీ, సూర్య, సందీప్, రాజేష్, సురేష్, లక్ష్మణ్, మహేష్, అఖిల్ తదితర కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు గ్రాండ్గా 11 రోజులకి అన్నదాన కార్యక్రమం బాగా జరిగింది. ఇందుకు సహకరించిన భక్తులందరికీ మా యొక్క ధన్యవాదాలు. ఇలా ప్రతిసారి మేము గ్రాండ్గా చేస్తున్నాము. శోభయాత్ర కూడా ఈ శుక్రవారం గ్రాండ్గా జరగబోతుంది. దీనికి సహకరించాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. స్టార్ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ మహా కార్యక్రమానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఇక్కడ జై గణేష శ్రీ గణేష అనే నామంతో ప్రతి ఒక్కరు ప్రతిరోజు ఉరుతలాగించారు.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
ఇది దాదాపు 8 ఇయర్స్, 8 నుంచి 10 ఇయర్స్ మధ్యలో.
ఎంతమంది పాల్గొన్నారు?
దాదాపు కమిటీ సభ్యులు 30 మంది పాల్గొన్నారు. అలాగే ఒక 3000 మంది దాకా వచ్చారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు ఈ కాలనీ కాకుండా పక్క కాలనీ గురించి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా చాలా బాగా చేస్తాం. స్పాన్సర్లు కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల ప్రతి ఒక్కరూ సుఖశాంతులుగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
జీవించాలని.
జై బోలో గణేష్ మహారాజ్ కి.